సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జన్మదినం సందర్భంగా నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో నేడు జిల్లా లెవెల్ ప్రోగ్రామ్ యూనిటీ మార్చును నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆత్మకూరు ఆర్డీఓ పావని, సిఐ గంగాధర్, జిల్లా స్థాయి యువజన విభాగ అధికారులు పాల్గొన్నారు. జిల్లా స్థాయిలో ఆత్మకూరులో నిర్వహించిన ఈ ర్యాలీ ఆత్మకూరు జిల్లా ప్రభుత్వ హాస్పిటల్ నుండి బయలుదేరి పట్టణంలోని రవితేజ కళ్యాణ మండపం సభావేదిక వరకు కొనసాగింది. ఈ ర్యాలీలో పట్టణంలోని కళాశాల విద్యార్థులు, అధ్యాపకులు, గ్రామ ప్రముఖులు పాల్గొన్నారు.
యూనిటీ మార్చ్ని కండక్ట్ చేసుకోవడం జరిగింది. ఇది మనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అనుసంధానంతో ఈ కార్యక్రమాన్ని ఆ, జరుపుకోవడం జరుగుతుంది. మనకి అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి డిసెంబర్ ఆరు వరకు దేశం మొత్తం మీద మనం ఏడు వందల యాభై జిల్లాల్లో ఈ కార్యక్రమాన్ని మేరా యువ భారత్ ఆ, ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. మనకి Ministry Youth Affairs and Sports and cultural team, cultural మినిస్టర్తో కలిపి మనం ఈ కార్యక్రమాన్ని దేశం మొత్తంగా నిర్వహించుకుంటున్నాం. సర్దార్ వల్లభాయ్ పటేల్ ప్రాముఖ్యతని యువతకు తెలియజేస్తూ, అలాగే దేశభక్తిని పెంపొందించేటట్టు యువతని మనము వాళ్ళని అవేర్నెస్ కల్పించడం దీని ముఖ్య ఉద్దేశం. అలాగే మనకి దేశాన్ని సమైక్యత చేయటంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ తీసుకున్న నిర్ణయం పట్ల యువతకి అవగాహన కల్పించడం, యువత
పటేల్ గారి జన్మదినం సందర్భంగా మనం ఈ యూనిటీ మార్చ్ ని జరుపుకుంటున్నాము. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చేసిన సేవలు, వారి ధైర్య సాహసాల్ని యువత ఆదర్శంగా తీసుకోవాలి. అలాగే ఈ సందర్భంగా దేశ సమైక్యతకి, సమగ్రతకి, అలాగే పౌరులు విలువలను కాపాడాలి అని నేను కోరుతున్నాను. అలాగే ఈ మార్చ్లో పార్టిసిపేట్ చేసిన యువతి యువకులందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
అందరూ కూడా ఇక్కడ ఉండే విద్యార్థులు మూడు కిలోమీటర్ల పైగా ఉదయం పది గంటల నుంచి వరుసగా మేడం ఆర్డీఓ మేడం గారు, సిఏ గారు, మా మా నెహ్రూ యువ కేంద్ర మహేందర్ రెడ్డి గారు, నేను సిఓ సెంట్రల్ అండి, యువజన సంఘ వీళ్ళందరూ కూడా పాల్గొని జయప్రదం చేశారు. అందుకు ప్రతి ఒక్కరికి, కాలేజీ విద్యార్థులకి అందరికీ కూడా పాల్గొన్న అందరికీ నమస్కారం.